సుధీర్ ఎంగేజ్మెంట్ అని తెలియడంతో సుధీర్పై మండిపడుతూ ఉన్నారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్ ఎంగేజ్మెంట్ అని తెలియడంతో ఇంద్రజ గారు సీరియస్ అవ్వడానికి గల కారణం ఏంటి, మండిపడడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. బుల్లితెరలో ఎప్పుడైతే ఇంద్రజ గారు జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారో అప్పటి నుంచి కూడా రష్మి, సుధీర్, ఇంద్రజ గారు చాలా చాలా క్లోజ్గా ఉంటారు. ఇంద్రజ గారితో సొంత ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో అంత క్లోజ్గా ఉంటారు సుధీర్, రష్మిలు ఇంద్రజ గారితో. అలాంటి ఇంద్రజ గారు మరి సుధీర్పై మండిపడడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇంకా వారిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న విషయం ఇంద్రజ గారికి ఎప్పుడైతే తెలిసిందో అప్పుడే చాలా సంతోషించారట. ఇద్దరు లైఫ్లో సెటిల్డ్ అయిన వారు ఒకటయ్యారంటే అది చాలా సంతోషం. ఇంకా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నానంటే ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు. అలాంటి ఇంద్రజ గారికి కూడా చెప్పకుండా రష్మిని వదిలేసి మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకోవడం బాధాకరమైన విషయం అని చెప్పాలి. దీంతో మరిద్దరి మధ్య ఏదైనా మనస్పర్ధాలు వస్తే నేను సెట్ చేసేదాన్ని, కానీ ఇలా వెళ్ళి అభ్యంతరంగా వేరే వారితో ఎంగేజ్మెంట్ చేసుకోవడం అయితే అస్సలు బాగోలేదు అంటూ కూడా సుధీర్పై చాలా చాలా మండిపడ్డారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.